Ramachandrapuram భాష్యం స్కూల్ విద్యార్థిని చిర్రా రంజిత పది సంవత్సరాలు హత్య సంఘటన పట్టణాన్ని కుదిపేసింది. అమాయక బాలికను నమ్మక ద్రోహి శ్రీనివాస్ దారుణంగా హత్య చేయడం మానవత్వానికే మచ్చగా మిగిలింది అని తీవ్రంగా ఖండించారు. చిన్నారి కుటుంబం నమ్మిన ఎలక్ట్రిషియన్ పెయ్యల శ్రీనివాస్ చేతిలో జరిగిన ఈ హత్య పాశవిక నేరమని, నిందితుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపశమనం ఇవ్వకూడదని ఆయన పేర్కొన్నారు. శ్రీనివాస్ హత్యను ఆత్మహత్యగా మలచి కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేయడం మరింత దారుణమని వారు పేర్కొన్నారు. రాష్ట్రవ్యాప్తంగా విద్యార్థులు, మహిళలు భద్రతపై, విద్యార్థినులపై జరిగిన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు నిందితులు చట్టంలోని లోపాల వలన బయటపడుతున్నారని వారు తెలిపారు. ఇలాంటి పాశవిక నేరాలకు పాల్పడిన వారికి ఉదాహరణగా నిలిచేలా కఠినమైన శిక్షలు విధించాలి. బాలికలు, విద్యార్థినులు, మహిళలపై దాడులను అరికట్టడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి అని ప్రజా సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. రామచంద్రపురం సెయింట్ అన్ గ్లోరియా, భాష్యం విద్యా సంస్థల విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. నాలుగో తేదీన రామచంద్రపురం పట్టణంలో భాష్యం స్కూల్లో ఐదో తరగతి చదువుతున్న సిర్రా రంజిత, ఆమె సాయంత్రం పూట ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీనివాస్ అనే వ్యక్తి మరి ఆవిడ్ని చున్నీతో బిగించి అతి దారుణంగా మరి హత్య చేయడం జరిగింది. ఈ హత్యని పీడిఎస్సిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకి, మహిళలకి ఎక్కడ కూడా భద్రత ఉండడం లేదు. ఈ మధ్యకాలంలో మనం అందరం చూసాం, తునిలో ఘటన జరిగింది, బాణాపురంలో జరిగింది. అదేవిధంగా గతంలో మండపేటలో, రామచంద్రపురంలో కూడా విద్యార్థుల మీద దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి, మానభంగాలు జరిగాయి. అదేవిధంగా చాలా చోట్ల మరి విద్యార్థులను, బాలికలను కూడా అతి దారుణంగా చంపేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కట్టడి చేయాలా, బాలికలకి రక్షణ కల్పించాలా. ఎందువల్లంటే శ్రీనివాస్ అనే నిందితుడు మరి ఆయన నేను దొంగతనానికి వెళ్ళి ఇలా చేశానని సభ్య సమాజాన్ని తొలగించుకునే వ్యవహారం ఉంది ఇది. మేము తీవ్రంగా ఈ ఘటన ఖండిస్తున్నాము. అదేవిధంగా సిర్రా రంజిత్ కుటుంబానికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిర్రా రంజిత్ని ఎవరైతే హత్య చేశారో పేయాల శ్రీనివాస్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చిర్రా రంజిత కుటుంబాన్ని, చిర్రా రంజిత కుటుంబానికి.